వస్తున్నా మీకోసం వస్తున్నా, మీలో నా దాగున్నా. వచ్చాను వచ్చాను భక్తులారా, చూడండి, చూసి ఆనందించండి. నా మీలో నా దాగున్నా నేను మీకోసం వచ్చాను, చూడండి, ఆనందించండి, పూజలు చేయండి.
మూత కట్టేసాను, మూత వచ్చింది
గట్రా ఇలాగే ఆయిల్ కూడా ఇంకా.
కొంచెం తక్కువ చేయి, ఇది తక్కువ.
ఒకటి రెండు మూడు మూడు టైల్స్ ఉన్నాయి అక్కడ. కూడా ఎప్పుడు చేసేటప్పుడు పైకి
మాదంతా ఖాళీ. ఇంకా అక్కడ ఒక నెత్తి మీద అటు ఇటు వేయాలి అక్కడ.
మొత్తం వేసేయాలి.
ఈ టైల్స్ ఇప్పుడు చేసింది ముందు దగ్గర. అదేంటి లైవ్ ఎత్తేసాడు?
ఇది లైవ్ ఇట్లా చూస్తారు కదా, లైవ్ ఉంది.
ఏం మెట్లేదు పోనా
లైవ్
ఇప్పుడు ఇది ఇది తక్కువ చేయి, ఈ పక్కది
కట్ చేస్తాను, ఎక్కేది
ఇది పర్లేదు, కొట్టేసింది, వెనక్కి
ఎక్కేది
దగ్గర
ఉందా?
మెట్ల దగ్గర
ఇప్పుడు చేయాలంటే రెండు అవుతుంది, ఒకటి అయిపోతుంది. కానీ ఏమంటారు, అక్కడ ముందు ఎప్పుడు కాదు ఇది.
కలకలలాగే.
కలిగా
అసలు నేను పెడుతున్నా కదా అవే.
అభి అది అది కూర్చుంటే ఏంటి అది? రథం రథం. మన సీనేడి సీను సీను. ఇది ల్యాండింగ్ మెట్టు చూడండి ఎలా ఉన్నాయో. ఓకేనా?
అయ్యో.
ఇది ఇలా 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 అది అలా మూడు మెట్లు ఉండిపోయింది. ఆ మెట్లు వేసినాక లైవ్ పెడతాం మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఓకే బాయ్, కలుస్తా నెక్స్ట్ మళ్ళీ. ఇగో నైట్ డ్యూటీ, ఇది మా డ్యూటీ. నేను వెనకాల ఉంది కానీ ఇది మా డ్యూటీ. అంతా మేమే చేసినాం. ఓకేనా? ఇది వేసేసినాం, టైల్స్ అయిపోయింది, కింది ఫ్లోర్ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్ ఇది కూడా అయిపోయింది, మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది మొత్తం. ఇక ఇగో ల్యాండింగ్ మెట్లు కూడా ఇలా కట్టినాము, ఇలా ఉంటుంది మెట్టు. చూసారా ఫ్రెండ్స్? ఇగో ఇలా ఉంటుంది చూడండి. ఇది ఇలా కట్టేసిన మెట్టు చూడండి, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు నైట్ కట్టేసిన, ఇలా కట్టేసిన మొత్తం ఈరోజు నైట్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇలా. మరి ఏంటిది ల్యాండింగ్ ఇది ఇక్కడ బాల్కనీలో ఇచ్చే స్టెప్పు మళ్ళీ ఈ నుండి ఇటు పైకి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇలా ఇలా చూడండి, ఇలా వెళ్ళిపోయింది పైకి, ఇలా ఇలా వెళ్ళిపోయింది. చూడండి ఇలా ఇట్లా పైకి వెళ్ళిపోయింది. ఈ సెకండ్ ఫ్లోర్ ఇది పెట్టేసినాం. ఇది అయిపోయినాక కిందికి వెళ్ళి గ్రౌండ్ ఫ్లోర్ పెట్టుకొని గ్రౌండ్ ఫ్లోర్ పెట్టుకొని ఇలా ఇలా వచ్చేసినాం మళ్ళీ. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే బాయ్, ఉంటా. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తా. Okay bye. Friends ఎలా ఉన్నాయి చూడు మేకలు. ఇగో ఈ మేకలు ఇగో అవి ఎంత పెద్దవి చెవులు ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయి. పుట్టంత వారం వారం అవుతుంది ఆ పిల్లలు పుట్టి, అవి ఎలా ఉన్నాయి చూడు. అవి చెవులు ఆ తల్లి నల్లది, ఈ పిల్లలు దాని చెవులు ఎంత ఉన్నాయి చూడు. మేకపోతుంది ఎలా ఉన్నాయి చూడు అవి. అవి ఎంత భయంకరంగా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. అవి చూసారా ఫ్రెండ్స్? ఇది ఎలా ఉన్నాయి చూడండి, ఎట్లా ఉన్నాయి చూడండి. ఇవి చైనా, పాకిస్తాన్ వాడు చేస్తుండు. ఎప్పుడు చూసిర్రా ఫ్రెండ్ ఇన్ని ఇంత ఇంత చెవులు పెద్దగా ఉన్న మేకలను, పిల్లలు కానీ మేకలు కానీ ఎలా ఉన్నాయి చూడండి అవి. దాని చెవులు పెద్ద మేకలే ఎలా ఉన్నాయి, పిల్లలు ఎలా ఉన్నాయి. పోతు చూడు ఎలా ఉన్నాయి చెవులు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫీట్ ఉంది ఇలా ఎలుపుల, పొడుగుల ఫీట్నార రెండు ఫీట్లు ఉంటాయి. పిల్లలు కూడా ఫీట్ ఉన్నాయి. ఎంత తెలుపు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ అవి పిల్లలు. చెవులు అవి చెవులు చూడండి. ఆ తల్లి నల్లది, ఈ రెండు పిల్లలు అవి ఎలా ఉన్నాయి చూడు. చైనా వాడు తీసుకు చైనా పిల్ల, ఇవి చైనా మేకలు, చైనా మేకలు పాకిస్తాన్ వాడు వాడుతాడు. వీటి పేరు పటేరా, పటేరా మేకలు. ఇక పోతు ఇది చూసారా ఫ్రెండ్స్, పటేరా మేకలు, పటేరా మేకపోతు. ఇంకున్నాయి లోన చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి చూడండి ఇవి పట్టేరా, వీటి పేరే పట్టేరా, పట్టేరా మేకలు. చూసారా ఫ్రెండ్, ఇది ఒకటి ఆడిది ఒకటి మోది పిల్లలు. ఇవి కూడా ఎలా ఉన్నాయి చూడండి. ఆ పుట్టి వారం అవుతుంది అంతే. అవి ఎలా ఉన్నాయి చూడు, ఆ చెవులు ఎట్టున్నాయి, ఆ మేక ఆ పోతు చెవులు చూడు, మేకపోతు చెవులు చూడండి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎత్తున్నాయి చూడు చెవులు అవి. వీటి పేరు పటేరా, పటేరా మేకలు అంటారు, పటేరా మేకపోతు. ఓకేనా ఫ్రెండ్స్? ఆ పురుగు ఆ పురుగు చూసిర్రా, ఆ పురుగు గుడ్లకు వచ్చింది. ఆ పురుగు గుడ్ల పెట్టడానికి పిల్లలు వేయడానికి ఎంత అవస్థ పడుతుంది చూసిర్రా. నోరు లేని జంతువు అది, నోరు లేని ఒక జీవనం, ఒక జీవి అది. అది గుడ్లు పెట్టడానికి, అది లోపలికి పడుకోవడానికి, గుడ్లు పెట్టడానికి, పిల్లలు వేయడానికి, ఒక పొక్క తయారు చేయడానికి ఎట్లా చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. అది ఎలా చేస్తుంది, ఎట్లా తీసుకొస్తుంది మనం.
దాని పిల్లల గురించి ఆ గుడ్లు పెట్టి పిల్లలు వేయడానికి ఎలా కష్టపడుతుంది చూడు. మనం కూడా మన మనం మనం ఏం చేస్తామంటే మనకు ఇల్లు కట్టుకుంటాం పెళ్లి చేసుకొని. పెళ్లి చేసుకోకుండా ఇల్లు తోడు ఉండాలి, మనకు ఇల్లు ఉండాలి, ఒక గుడిసెనో ఉండాలి, గూడో ఉండాలి. దీనికి అదే రకంగా దానికి గూడు తయారు చేసుకొని అందులో పిల్లలు గుడ్లు పెట్టి పిల్లలు వేయడానికి అది బొక్క చూసిన బొక్క ఎలా తీస్తుంది, పక్కన కుందేలు చూస్తుంది అది ఎలా తీస్తుంది ఏం కథ అన్నది. చూసారా ఫ్రెండ్స్, అది ఎలా చేస్తుంది చూడండి. మనం ఎట్లా చేస్తుంది, ఎంత మంచిగా అవుతుంది, మనం తవ్వినట్టుగా చేతులతో ఇస్తుంది, చేతులు తెచ్చినట్టే సేమ్ చేతుల. చూడండి ఫ్రెండ్స్, అది ఎలా వేసుకపోతుంది బాతు. తొమ్మిది పిల్లలు పెట్టింది, ఎనిమిది పిల్లలు నడిపిస్తూ నీళ్ళలో ఈత వేసుకపోతుంది. అవి నేర్పుతుంది మేత తినడానికి. చిన్నపిల్ల చిన్న అన్నిటికంటే దాని మీద ఎక్కించుకొని పైన ఎక్కించుకొని వెళ్ళిపోతుంది, మేత తీసుకపోతుంది. చూసారా ఫ్రెండ్స్, తల్లి ప్రేమ అంటే అది, తల్లి ప్రేమ. తొమ్మిది పిల్లలు ఎంబడి పెట్టుకొని పోతుంది అది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అది చూడండి ఎలా వేస్తుంది చూడండి. అది తల్లి దాని మేతకు, దాని కడుపులో ఆకలికి అన్ని తుంగయి తుంగ కట్టె లాత లాత ఇరుసుకుంటా దాన్ని మో మో తినిపిస్తుంది నోట్లో పెట్టి. చూసారా, కాలుతో ఇరిచి నోట్లో కట్టుకొని తల్లి తినిపిస్తుంది మేత. దాన్ని తల్లి మేత అలా తినిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. అంత ఖుషి దాని మనసు నింపి దానికి పెడుతుంది. దాని ఆకలి చంపుకొని తల్లి బిడ్డకు పెడుతుంది. చూసారా ఎంత నీట్గా తినిపిస్తుంది అది. సన్నపు తుంగ లాత లాత తుంగ తినిపిస్తుంది దాని బిడ్డకు. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉంది చూడండి. అది చూడండి ఎలా తినిపిస్తుంది, కాలుతో విరిచి మంచిగా తీసి తినిపిస్తుంది దానికి నోటి నిండా పెట్టి. లాత లాతది మళ్ళీ ముదిరింది ఆమె తింటుంది తల్లి, లాతదేమో బిడ్డకు తినిపిస్తుంది. అంత ప్రేమ తల్లి ప్రేమ అంటే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అవన్నీ దిగినాయి, ఆ పిల్లలు అన్నీ దిగినాయి. అది ఎందుకు చూస్తుంది తెలుసా ఫ్రెండ్స్? ఆడ అది ఎందుకు లేవాటి చూస్తుంది, అది అన్ని వచ్చినాయా చూసుకున్నది. కానీ ఒక నా బిడ్డ ఇంకో బిడ్డ రాలేదని చెప్పి అలా చూస్తుంది. ఇప్పుడు వెళ్ళిపోతుంది చూడండి ఫ్రెండ్స్. అది వెళ్ళి చచ్చినాక అన్ని తీసుకొని మేతకు ప్రశాంతంగా తీసుకెళ్తుంది. ఎంత నీట్గా తీసుకెళ్తుంది చూడు అవి వెనుక ముందు తల్లి తర్వాత పిల్లలు ఎంత మంచిగా తీసుకెళ్తుంది చూడు. తువ్వ దాటిస్తుంది అవి ఏర్పడకుండా. మళ్ళీ బండ్లు వచ్చినా రా చూసుకుంటా. మళ్ళీ ఈ నుండి కూడా కింద దుంకుతా కూడా అన్ని వెయిట్ చేస్తుంది చూడు. అవన్నీ దిగదాకా కూడా ఆనే ఉంటుంది. కింద మేత తీసుకుపోతుంది అవి అన్నిటికీ దుంకడానికి కూడా నేర్పుతుంది వీటిని. ఆ నుంచి ఈడ దుంకాలి, ఈ నుంచి ఈడ దుంకడానికి కూడా నేర్పుతున్నాడు. చిన్నప్పటి నుంచే మన తల్లిదండ్రులు కూడా మన చెయ్యి బట్టి ఇలా నడిపించి నేర్పుతున్నాం నడక ఇలా నేర్పుతుంది అన్నట్టు ఈ బాతు పిల్లలకు. మేత తీసుకొచ్చి చూడండి ఫ్రెండ్స్, మేత తినిపిస్తుంది. నీళ్ళ ఎదురు నీళ్ళలో కూడా అవి ఎలా ఈదాలని చెప్పి తల్లి కూడా నడిపి చూపిస్తుంది వీటికి. మేత తీసుకొచ్చింది చూడండి ఫ్రెండ్స్. అన్నింటిని మేతకు అన్ని వచ్చినాక ముందుకెళ్తుంది, అన్ని చూసుకుంటా అన్ని వచ్చినాయి కాబట్టి ముందుకెళ్ళి మేత విడుస్తుంది అది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, అది ఎలా వచ్చింది చూడు. దీన్ని ఏమంటారు, దుప్పి అంటారు పేరు. దీని పేరు దుప్పి అంటారు ఫ్రెండ్స్.
తెలుసా? ఈ దుప్పి వచ్చింది ఆ కారు హైవేకి ఎదురుగా వచ్చి హైవేలో తన కారును ఆపి గ్లాసు కింద డైమండ్ చేయకుండా కూడా దాన్ని ఏమనకుండా ఆపుతుంది. అందులోనే ఒక మనిషి వచ్చాడు, అందుకే ప్రేమగా వచ్చింది. వచ్చి ఏమని చూస్తాడు, ఇది మనతోనే ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఎక్కిపోయింది, ఇది మనతో హెల్ప్, దీనికి హెల్ప్ కావాలి, దీనికి ఏమో ప్రాబ్లం ఉందని చెప్పి అని అర్థం చేసుకొని పెద్ద మనసుతోటి దిగి దాని వెనక ఆడ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే దాంతో ఉన్న దాని తోటిది దుప్పి అందులో యూపులో దిగబడిపోతుంది ఉబ్బిలా. అబ్బా ఆయన చూడంగానే ఆయన గుండెలు తరక్కపోతాయి దీన్ని బయటకు తీయాలని. అప్పుడు ఏదో రకంగా దాన్ని తీసి లాగుతాడు అన్నట్టు. దాన్ని బయటికి లాగి దాన్ని తీస్తాడు. బామం దావన్న మొత్తం మీద దాన్ని గడ్డనేసి ఇద్దరు తోడు అప్ప చెప్తారు, దాని తోడుకు దాని తోడు అప్ప చెప్తారు ఫ్రెండ్స్. అది చూసారా, ఒకసారి మనకు అర్థం చేసుకోవాలి ఇది ఎందుకు ఇలా చేస్తుంది అని అర్థం చేసుకోక తిరిగి చూస్తే మనకు కూడా అర్థమైంది ఫ్రెండ్స్. ఒక్క నా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay ఫ్రెండ్స్, thank you.